తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు సుభాష్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
గురుగారు, ఇప్పుడు మనకి మహాశివరాత్రి వస్తుంది కదండి, అసలు విశిష్టత ఏంటండి ఇప్పుడు
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాం నమస్తస్యై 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 నమో నమః. మనకు ప్రతి నెల మాస శివరాత్రి అనేటటువంటిది వస్తుంది.
మనకు వస్తుంది?
అయితే ఈ మాస శివరాత్రులు 11 నెలలు వచ్చే మాస శివరాత్రులు ఏ విధంగానైతే శివుడి అభిషేకానికి, అర్చనకు, అలాగే పూజకు, ధ్యానానికి ఎలాగైతే ప్రత్యేకత ఉందో, ఈ 11 మాస శివరాత్రులు కలిస్తే ఒక్క మహాశివరాత్రి అని చెప్పడం జరిగింది. అయితే జన్మానికి ఒక శివరాత్రి అని చెప్పడం జరిగింది. అంటే మనం జన్మ ఎత్తడానికి ప్రధానమైనటువంటి సాక్షిభూతుడు పరమశివుడు. అయితే ఆ పరమశివుణ్ణి ఆరాధించడానికి జన్మానికి ఒక శివరాత్రి అంటే ఈ శివరాత్రి మనం అనుభవిస్తున్నామంటే ఈ జన్మ ధన్యము అని అర్థము. అయితే అలాంటి జన్మానికి ఒక శివరాత్రి అని చెప్పడం ఎందుకు ఆచారం అంటే గనక, ఈ యొక్క శరీరము భగవంతుడు ఏర్పరిచినటువంటి మహా అద్భుతము. ఎప్పుడైతే ఈ శరీరంతో శివుణ్ణి అర్చిస్తామో, అభిషేకం చేస్తామో మన జన్మ ధన్యమైపోతుంది. ఎక్కడనైతే శివారాధన జరుగుతుందో, ఎక్కడనైతే శివుడి యొక్క ధ్యానం జరుగుతుందో, ఎక్కడనైతే శివుని యొక్క సేవ జరుగుతుందో అక్కడ సాక్షాత్తు ఆ పరమశివుడు భక్తుల్ని కరుణించడానికి అక్కడ సాక్షాత్కరిస్తాడు అని చెప్పేసి అర్థము. అయితే శివారాధన అనేటటువంటిది మనిషి నిత్య జీవితంలో ఒక ప్రక్రియలాగా పెట్టుకోవాలి. ఏ రకంగానైతే మానవ జీవితంలో తినడము, పడుకోవడము, తెల్లవారిందో అని ఎలాగైతే మనం చూస్తున్నామో, అలాగే దీని మధ్యకాలంలో శివారాధన అనేటటువంటిది కూడా ప్రతి ఒక్క సనాతన ధర్మంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా శివుని యొక్క ఆరాధన కూడా అదే రకంగా ఆచరణ చేసుకోవాలి. ప్రతినిత్యము ఓం నమః శివాయ అనేటటువంటి పంచాక్షరి మంత్రాన్ని చదివినా చాలు, ఉచ్చరించినా చాలు జన్మ ధన్యమైపోతుంది అనేటటువంటి అర్థము ఆ పంచాక్షరి మంత్రంలో ఏర్పరచడం జరిగింది. అయితే ఈ శివరాత్రి చాలా అద్భుతమైనటువంటి,
అంటే మామూలుగా ప్రతి సంవత్సరం వచ్చే శివరాత్రి వేరు అంటున్నారు. ఇప్పుడు 300 ఏళ్ల తర్వాత వస్తున్న శివరాత్రికి చాలా ప్రత్యేకత ఉందని విన్నానండి.
చాలా మీరు అన్నట్టుగా చాలా అద్భుతమైనటువంటి ప్రశ్నమ్మ. ఇది 300 ఏళ్ల తర్వాత త్రియోగ కూటమిలో ఏర్పడేటటువంటి మహాశివరాత్రి. ఇక్కడ శని, రవి, శుక్రుడు ఏకకాలంలో ఉన్నటువంటి గ్రహకూటమిలో ఏర్పడేటటువంటి అద్భుతమైనటువంటి శివరాత్రి ఈ యొక్క మహాశివరాత్రి. ఈ శివరాత్రి రోజున ఇప్పుడు ఇక్కడ చూడండి, శని ప్రాణకారకుడు, శని ఏమో ప్రాణకారకుడు, రవి ఏమో ఆయుకారకుడు. ఈ రెండు గ్రహాలు ఒకే స్థానంలో ఉన్నాయి. మరి అందులో శుక్రగ్రహం కూడా కలిసి ఉన్నది. శుక్రుడు మనకు భార్యాభర్తల మధ్య వైవాహిక జీవితానికి, అలాగే మనకు అధికారాన్ని కట్టబెట్టడానికి, అలాగే ఎన్నో రకాలైనటువంటి దశలను మనకు అనుకూలంగా చేయడానికి, శుక్రుడి యొక్క అనుగ్రహం మనం పొందడానికి ఇది చాలా అరుదైనటువంటి యోగము. అందులోనూ ఈ యొక్క శివరాత్రి శుక్రవారం రోజున రావడం అనేటటువంటిది లక్ష్మీ ప్రతీక. అంటే లక్ష్మీదేవికి గుర్తుగా ఈ మహాశివరాత్రి శుక్రవారం రోజున వచ్చింది అని అంటే మన యొక్క మానవుడిలో ఉన్నటువంటి అనేక రకములైన దోషాలు తొలగించుకోవడానికి, అపమృత్యు దోషాలు తొలగించుకోవడానికి, అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు అన్నీ తొలగించుకోవడానికి ఈ మహాశివరాత్రి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది.
ప్రత్యేకంగా
ఎందుకంటే ప్రాణకారకుడైనటువంటి, అంటే ప్రాణాన్ని ప్రసాదించేటటువంటి రవి, ప్రాణాలను హరింపజేసేటటువంటి శని ఏకగ్రహంలో ఉన్నారు, అంటే కుంభరాశిలో ఉన్నారు. అలాంటి కుంభరాశిలో శుక్రగ్రహం కూడా కలిసి ఉంది. ఈ మూడు గ్రహాల యొక్క కూటమే త్రియోగ కూటమి అని చెప్పడం జరిగింది. ఈ త్రియోగ కూటమి అనేటటువంటి చాలా అరుదుగా వస్తుంది. శని రవి కలవడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. కానీ శని రవి కలిసినప్పుడు శుక్రుడు కూడా కలవడం అనేటటువంటిది చాలా అరుదుగా జరిగేటట్టు, అంటే ఎప్పుడో 300 ఏళ్ళ నాటు కలిసింది, కానీ మళ్ళీ ఇప్పుడే కలవడం జరుగుతుంది.
ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు.
ఈ మూడు గ్రహాల యొక్క సంయోగ కారణము చేత ఈ మహాశివరాత్రి రావడం అనేటటువంటిది చాలా అద్భుతంగా మానవుడు తమ జీవితాన్ని వృద్ధి చేసుకోవడానికి ఇది ఒక అద్భుతమైనటువంటి యోగంగా పరిగణలోకి తీసుకోవాలి. ఈ మహాశివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ కూడా శివాలయానికి వెళ్ళి అభిషేకాది క్రతువులు ఆచరణ చేసుకోవాలి. వీలైనంత వరకు మన యొక్క కాలాన్నంతా కూడా ఆ రోజున శివాలయంలో గడిపితే గనక మనకు జీవితం చాలా అద్భుతంగా మారిపోతుంది. అలాగే ఈ త్రియోగ కూటమి ద్వారా ఈ మహాశివరాత్రి నుంచి కొన్ని గ్రహాల యొక్క మార్పు కారణం చేత కొన్ని రాసుల వారికి కూడా చాలా అద్భుత యోగం పట్టేటటువంటి అవకాశం కూడా ఏర్పడుతుంది. రవి సింహరాశికి అధిపతి, సింహరాశి వారికి, అలాగే శుక్రుడు వృషభ రాశికి అధిపతి, వృషభ రాశి వారికి, అలాగే కుంభరాశి వారికి, ఈ మూడు రాసుల వారికి కూడా మహర్జాతకం పట్టబోతుంది.
మూడు రాశులు ప్రత్యేకంగా చెప్పుకోవాలి.
ఎందుకంటే ఈ మూడు గ్రహాలు కలిసి ఉన్నటువంటి కారణము, అలాగే మహాశివరాత్రి రోజు ఈ మూడు గ్రహాలు ఒకే కారణం చేత ఒకే కూటమిలో ఉండడము మానవాళికి చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలను కలగజేస్తుంది. కనుక ఇలాంటి వారు ఎవరైతే ఈ రాసుల వారు ఉన్నారో వాళ్లకు అద్భుతమైనటువంటి యోగ, ధన సంపత్తి, ఆరోగ్యము, ఐశ్వర్యము, అపమృత్యు దోషములు ఇవన్నీ తొలగిపోవడానికి ఈ మహాశివరాత్రి 300 ఏళ్ల తర్వాత వచ్చింది. దీనిని ఎవ్వరూ కూడా నెగ్లెక్షన్ చేయకుండా, ఎవరూ కూడా దీనిని పక్కన పెట్టకుండా ప్రతి ఒక్కరూ శివారాధన చేసుకోండి. అయితే శివారాధన అనేటటువంటిది చేసుకోవాలంటే దానికి కూడా యోగము ఉండాలి, అదృష్టము కూడా ఉండాలి. అందరూ ఏదో చేద్దాం అనుకుంటారు, కానీ ఆ సమయం వచ్చేసరికి ఏమీ చేయకుండా వెళ్ళిపోతారు. అలా కాకుండా వీలైనంత వరకు అర్చనలు, అభిషేకాదులు, క్రతువులు, అలాగే సేవ చేసుకున్నా కూడా మహా అద్భుత యోగం అనేటటువంటి వాళ్ళ జీవితంలో మొదలవుతుంది. అలాగే దీని వెనక ఉన్నటువంటి గొప్పనైనటువంటి ఆంతర్యం ఏంటి అంటే, శివరాత్రి అనేటటువంటిది అనేక పురాణాలు అనేక రకాలుగా చెప్పడం జరిగింది. శివరాత్రి రోజు శివపార్వతుల కళ్యాణం జరిగిందని, శివరాత్రి రోజు శివుడు లింగోద్భవం అంటే రూపు దాల్చాడని చెప్పేసి, శివరాత్రి రోజు శివుడు ఆ ఆలాహలం అంటే విషాన్ని తాగాడు, అంటే సముద్ర మథనం జరిగేటప్పుడు విషం వెళ్ళింది కదా, ఆ విషాన్ని తాగాడు అని చెప్పేసి కొన్ని పురాణాలు, అలాగే శివుడు తాండవం చేసినటువంటి విధానంలో చెప్పినటువంటి అంశాలు, ఇలా అనేక గ్రంథాలు అనేక పురాణాలు అనేక రకాలుగా చెప్పడం జరిగింది.
లింగోద్భవం జరిగింది.
ఈ శివరాత్రి రోజున అత్యద్భుతమైనటువంటి పూజా సమయం ఏది అంటే సాయంకాలం గోధూళి సమయం విశేషమైనటువంటిది. అర్ధరాత్రి 12 గంటలకు లింగోద్భవ పూజ అనేటటువంటిది చాలా విశేషమైనటువంటి ప్రయోజన స్థితి. అయితే ఈ యొక్క శివరాత్రి రోజున ఎవరైతే చెరుకు రసంతో, ప్రత్యేకంగా చెరుకు రసముతో స్వామివారికి అభిషేకాదులు నిర్వహిస్తారో వాళ్లకు మనస్సంకల్ప సిద్ధిరస్తు, మనసులో ఉన్నటువంటి కోరిక ఎలాంటిదైనా సరే ఇట్టే నెరవేరుతుంది అని ఈ యొక్క శివపురాణంలో చెప్పడం జరిగింది. 300 ఏళ్ల తర్వాత వచ్చే ఈ యొక్క మహాశివరాత్రి అనేటటువంటిది ఎవరైతే చెరుకు రసముతో శివుడికి పరమాద్భుతంగా అభిషేకం ఆచరిస్తారో వాళ్లకు ఎలాంటి కోరికైనా సరే ఇట్టే నెరవేరుతుంది. అంత అద్భుతమైనటువంటి శివరాత్రి ఈ మహాశివరాత్రి. వీలైనంత వరకు మీరందరూ కూడా చెరుకు రసంతో అభిషేకం చేయండి. మా ఆలయంలో కూడా తప్పకుండా కేవలం చెరుకు రసంతోనే అభిషేకాది క్రతువులు నిర్వహిస్తాము. ఎవరైనా ఉంటే గనక పేరు గోత్రనామాలు పంపించండి. తప్పకుండా వాళ్ళ పేరు గోత్రనామాల మీద చెరుకు రసంతో చాలా చక్కగా అద్భుతంగా అభిషేకాలు కూడా చేయించి వాళ్ళ ప్రసాదం కూడా పంపిస్తామమ్మా.
చాలా చక్కగా.